శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం లోలుగు గ్రామంలో కోడెబళ్ళు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా బుధవారం నిర్వహించారు. ఇక ప్రత్యేకించి కనుమ పండుగ రోజున సాంస్కృతిక సాంప్రదాయాల పద్ధతిలో జెడ్పీటీసీ లోలుగు కాంతారావు ఆధ్వర్యంలో పశువులతో కోడెబళ్ళు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక పురాతన పల్లె సంస్కృతి కనుమరుగు అవ్వకుండా ప్రతి ఏటా కనుమ రోజున రైతులు వేడుక జరుపుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ కోడెబళ్ళు నిర్వహించిన తర్వాతనే గ్రామ రైతులు వ్యవసాయం మొదలు పెట్టడం విశేషం. ఇక ఈ కోడెబళ్ళను చూసేందుకు పలు గ్రామాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ లోలుగు కాంతారావు మాట్లాడుతూ రాబోయే తరాలకు సాంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవ్వకుండా ఉండేందుకు ప్రత్యేకంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇక ఎటువంటి ఘటనలు జరగకుండా యువత కోడెబళ్ళు కార్యక్రమంలో పాల్గొని ముందుగా ఎద్దులు పరిగెడుతూ ఉంటే వారి వెనకాల యువకులు ఉత్సాహంగా పరుగులు తీస్తారని అన్నారు. ఎవరికి ఎటువంటి హాని జరగకుండా కోడెబళ్ళు నిర్వహిస్తున్నామని అన్నారు. సంక్రాంతి మూడు రోజులు ఏదో ఒక రూపంలో గ్రామంలో ప్రజలందరూ పండుగ వాతావరణంలో సందడి చేస్తూ ఉన్నారు. ఇక భవిష్యత్తు తరాలు మన సంస్కృతి సాంప్రదాయాలు ఆచరించాలని కోరారు.
లక్ష్మి ఎంపీటీసీ లక్ష్మణ్ నాయుడు, అలాగే మన కుమ్మరి వీరస్వామి గారు, కుమ్మరి వీరస్వామి డైరెక్టరు, సో వీళ్ళ ఆధ్వర్యంలో కడు కడురమ్యంగా జరుగుతుంది. మండలం శ్రీకాకుళం జిల్లా. ముందుగా మీడియా సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మాకు ప్రతి సంవత్సరం మూడు రోజులు కన్నుల పండుగగా జరుగుతుంది. మా యువత ఎక్కడైనా ఎక్కడ సెటిల్ అయినా ఈ ఇండియా మొత్తం ఢిల్లీ, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఎక్కడ సెటిల్ అయినా ఈ సంక్రాంతికి అందరూ పాల్గొని ఆ చిన్న చిన్నపిల్లలు చిన్నపిల్లలు మహిళలు, చుట్టాలు, బంధువులు అందరితో కలిపి ఈ మూడు రోజుల పండగ కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ సంక్రాంతి సందర్భాలుగా యువతకి ఆ ప్రత్యేకమైన ప్రో డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే సంక్రాంతి రోజు ఆ రేలారా రేలారా ప్రోగ్రాం, అలాగే ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ముగ్గుల పోటీల్లో ఎవరైతే విజేతలు అయ్యారో వాళ్ళందరికీ బహుమతులు ప్రదానం జరుగుతుంది. అలాగే కనుమ రోజు కనుమ రోజు పశువుల పండుగ కాబట్టి ఆ పశువుల దినాన రైతుల తాలూకు ఎద్దుల్ని కోడేబళ్ళు అని మాకు సాంప్రదాయంగా తరతరాలుగా వస్తున్న కోడేబళ్ళు ఆటని వీధుల్లో ఆ బళ్ళు పరిగెడుతుంటే చిన్నపిల్లలు, యువకులు ఆ ఎద్దుల వెంట పరిగెట్టి చాలా కోలాహలంగా ఉత్సాహంగా ఈ చూశారు మీ జనాన్నంతా ఎంత జనం చుట్టుపక్కల ఐదారు ఊళ్ళు మాకు ఆనుకుని ఉన్నాయి. ఈ ఐదారు ఊళ్ళో యువత చూడడానికి వస్తుంది. ఈ కోడేబళ్ళు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ ఆ ఊరి గ్రామ పెద్దలు వాళ్ళకి పట్టు వస్త్రాలతో సత్కరించి వాళ్ళ ఎద్దులను వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలన్నీ సుఖంగా ఈ సంక్రాంతి కొత్త ఇయర్ నూతన సంవత్సరం అందరూ బాగుండాలని చెప్పి గ్రామ.